నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden అండి. మన గార్డెన్లో ఎడీనియం సీడ్స్ గాలికి వచ్చి అక్కడక్కడ అక్కడక్కడ పడ్డాయండి. అక్కడక్కడ పడ్డ సీడ్స్ అన్నీ అయితే తీస్తున్నాను చూడండి. అసలు ఎన్ని రకాల సీడ్స్ అన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అండి. ఇలాగా ఏదో ఒక చెట్టులో ఒక ఎడీనియం చెట్టు అనేది ఉండదన్నమాట. అయితే ఇది వేరే వాళ్ళకైతే మళ్ళీ ఇంకా కొంచెం ప్రాపగేట్ చేసి ఇద్దామని అయితే తెలిసిన సార్ అయితే వస్తే నేను నా గార్డెన్లో ఉన్న ఏవేవి టబ్బుల్లో అయితే పడ్డాయో అవి నేనైతేనండి పాడైపోకుండా అయితే ఉంచాను అనమాట. మొక్క అవుద్ది కదా, కార్డెక్స్ ఉంటుంది కదా, మనమైనా సరే దాన్ని గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. సింగిల్ పెటల్కి ముద్ద మన కటింగ్స్ పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే ఇలా ఉంచాను. నేను చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ వీటిలో ఉన్న ఎల్లా white, pink, cream colour single పెటలేనండి ఇవన్నీ. ఇవన్నిటిని అయితే ఇలాగా ఆ కవర్లో ఇచ్చి అయితే సారికి ఇవ్వడం అయితే జరిగింది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.